Hi, hello, నమస్తే, welcome back to channel. నేను మీ లక్కీ. ఇది డే 3 ఇన్ శ్రీశైలం. మేమైతే ఈరోజు సైట్ సీయింగ్కి వెళ్ళాము. మొత్తం 5 ప్లేసెస్కి తీసుకెళ్తామని చెప్పారు, కానీ 4 ప్లేసెస్కే వెళ్ళాము. ముందుగా అయితే సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఫస్ట్ అయితే మనం వెళ్ళేదారిలో సాక్షి గణపతి టెంపుల్ దగ్గర మనం దర్శనం చేసుకొని శివయ్య దగ్గరికి వెళ్తాము. కానీ మేము రివర్స్ చేసాము, ఎందుకంటే బస్సులో వచ్చాము కాబట్టి. ఇక్కడికి వచ్చేసరికి పక్కన చాలా అమ్ముతున్నారు దేవుడికి సంబంధించినవి అన్నీ. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము, మంచిగా అయ్యింది. దీని తర్వాత మేము లలితాదేవి టెంపుల్కి వెళ్ళాము. సో ఇక్కడ ఉన్న చెట్టు ఉంది కదా, ఇక్కడ దీపం పెట్టి దండం పెట్టుకుంటే ఏమైనా జరుగుతుందని ఇక్కడ నమ్మకము. అందుకనే మేము కూడా అలాగే చేసాము. ఈ చెట్టు వచ్చేసి 3 చెట్లు కలిపి ఒక దగ్గర ఉన్నాయి. చాలా మహిమ గల చెట్టు అంట ఇది.
మాట్లాడు. ఇది పాలధార పంచదార చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను. మొత్తం ఇలాగ డౌన్లోకి దిగాలి. అటుకే తింటాను. చూడు చూడు. ఇప్పుడు పాలధార పంచదార వచ్చాము. చూడండి గాయస్, ఇక్కడ లింగాలు అన్నీ అమ్ముతారు, పూజా సామాన్లు, ఇంకా గంధం, ఇంకా కుంకుడుకాయలు, ఇక్కడ స్ఫటిక లింగాలు కూడా ఉంటాయి. ఇంకా స్ఫటిక లింగం కాకుండా ఇంకా మరకత లింగం కూడా దొరుకుతుంది. ఆ మరకత లింగం ఒక గ్రాము 30 రూపాయలు అంట. గ్రీన్ కలర్లో ఉండిద్ది అనమాట, చాలా బాగుండిద్ది. నేను అడిగాను, ఇంత లింగం అడిగాను, కానీ వాళ్ళు ఇలా రేట్ చెప్పారు. నేను వైట్ స్టోన్ తీసుకున్నాము. ఇదంతా ఇప్పుడు మనం వచ్చేసాము ఆల్మోస్ట్
6/9/1974.
స్కైలో. ఇదిగో ఇదే పాలధార పంచదార వచ్చేసాము. చూడండి చూడండి గాయ్స్, ఇదే పాలధార పంచదార.
ఇక్కడ ఈ నీళ్ళు చాలా తీయగా ఉన్నాయి, పాలులాగా కూడా ఉన్నాయి. వీటిని తాగితే చాలా పుణ్యం వస్తుందంట. అందుకనే మేము రుచి చూసాము. నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. మేము తాగాము, నెత్తి మీద చల్లుకున్నాము, మంచి జరుగుతుందని. ఇంకా అలా ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. అందరు దిగుతున్నారు, చాలా మంది వచ్చారు ఆ రోజు. ఈ పాలధార పంచదార ఈ థర్డ్ ప్లేస్. ఈ
చూసారా సరస్వతీదేవి అమ్మవారు, అక్కడ శివలింగాలు కొండలు అన్నీ. పిచ్చి బాగుందిగా, అందరికి ఇదే పెద్ద గుండెల్లోకి రావట్లేదు. అందరూ ఇలా ట్రై చేయండి గాయస్, ఇలా ట్రై చేయండి. మెట్లు దిగేటప్పుడు మామూలుగా ఎక్కండి, ఎక్కడప్పుడు ఇట్లా వెళ్ళండి. ఇప్పుడు కొంచెం ఆయాసం లేదు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఓకే,
ఐడియా వింటుంటేనే ఎంతో థ్రిల్లింగ్గా ఉంది.
పరిగెడుతుంటే ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుంది.
ఓ.
40 రూపాయలకి డబ్బా. ఇట్లా ఎక్కండి.
పాలధార పంచధార తర్వాత ఇదే లాస్ట్ ప్లేస్. ఇది శిఖరం, శ్రీశైల శిఖరం వైపు వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో నందీశ్వరుడు కనిపించాడు. ఈ శ్రీశైలం ఎంట్రన్స్ అన్నమాట. మేము శ్రీశైలం బయటకు వెళ్ళి చూస్తున్నాము. ఇది శిఖరం దగ్గరికి. ఈ శిఖరం మెట్లు వచ్చేసి 300 మెట్లు ఉన్నాయంట. మేమైతే సగం వరకు లెక్క పెట్టాం, తర్వాత లెక్క తప్పిపోయింది. మేము మాటల్లో మర్చిపోయాము. ఈ పైన నందీశ్వరుడు ఉంటాడు. ఇక్కడ టికెట్ తీసుకోవాలని ఇక్కడ 20 రూపీస్ టికెట్ అంట. ఫోన్పే ఉండదు, ముందే చెప్తున్నా. మళ్ళీ ఆ 300 స్టెప్స్ ఎక్కిన తర్వాత ఫోన్పే లేదనేసరికి అంతే. ఇక ఒక సెక్యూరిటీ అంకుల్ అయితే పోన్లే వెళ్ళిపోండి అని అన్నారు. ఇంకా పైకి వచ్చేస్తే ఈ నందీశ్వరుడి దగ్గర కొమ్ముల దగ్గర నుండి చూసి శ్రీశైలం దగ్గర ఉన్న శిఖరాలు కనిపిస్తాయి. గోపురాలు 3 కనిపిస్తాయి. ఆ మూడిట్లో ఏది మెయిన్ టెంపుల్ అర్థం కాలేదు మాకు, కానీ ఇక్కడ నుండి చూస్తే మాత్రం కనబడుతుంది. అట్లనే ఇక్కడ ఒక కోతి వచ్చింది, చాలా అల్లరల్లరి చేసింది. చాలాసేపు ఉంది, మేము చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా ఇక్కడ ఏంటంటే అక్కడ రష్ ఎక్కువ అవుతుంది అనేసి వీళ్ళు 8x scope పెట్టారు. మేము ఆ 8x scope నుండి చూడడానికి 10 రూపీస్ పే చేయాలి. ఇంకా ఇక్కడ ఫోన్పే అవైలబుల్, సో మనం చేయొచ్చు. ఇంకా రిటర్న్ కిందికి వచ్చేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయి, ఆడుకుంటున్నాయి. అలా అలా మా జర్నీ అయిపోయింది. మా శ్రీశైలం టూర్ వ్లాగ్ అంతా అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. అయితే రిటర్న్ అయిపోయేటప్పుడు మేమేం చేసామంటే టికెట్స్ దొరకలేదు మాకు. టైమింగ్స్ ఏంటో తెలియక మేము చెక్అవుట్ అయిపోయాము అక్కడ ఉన్న సత్రం నుండి. చెక్అవుట్ అయిపోయిన తర్వాత 8:30కి ఏమో చెక్అవుట్ అయితే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే 7:30 వరకే ఉంటాయంట. తర్వాత ఎందుకంటే నైట్ టైంలో చాలా జర్నీలు అన్నీ డేంజర్ కాబట్టి వాళ్ళు 7:30కే లాస్ట్ బస్సు, కానీ మేము 8:30కి వెళ్ళాం మెల్లగా ఆచుకొని తీర్చుకొని. ఇంకా మళ్ళీ చెక్ ఇన్ అయ్యాము అదే నైట్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ ప్లేసెస్ అన్నీ చూసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ డే 4 o'clockకి మేము రిటర్న్ అయిపోయాము. అలా సంధ్యా వేళలో ఇక్కడ నీళ్ళు అవన్నీ. ఇది కృష్ణా నది, మొత్తం మంచిగా ఉంది. డ్యాంలో వాటర్ ఇంకా వదలలేదు. ఆ టైంకి ఇక్కడ సాయంత్రం అయితే వదులుతారు. ఇంకా అలా కొండలు ఎక్కి దిగి ఎక్కి దిగి అలా అలా వచ్చేసాము ఎలాగోలా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. అంటే స్టే ట్యూన్డ్.